హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చూడండి, మేమైతే రెడీ అయ్యాము. మేమైతే ఎక్కడికి వెళ్తున్నాము తెలుసా? మేమైతే ఈరోజు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఓకేనా? చూడండి, అద్వైత్ బాబు ఎలా చేస్తున్నాడు. ఏంటి చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి. చూడండి, అద్వైత్ బాబు అల్లరి అలా ఉంటుంది, కొడుతున్నాడు చూడండి. ఓకేనా? మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. ఏమైంది నాని? ఏం చేస్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నాం మనం? మనం ఎక్కడికి వెళ్తున్నాం? బుర్ర పోతున్నామా? బుర్ర వస్తావా నువ్వు? అద్వైత్, నువ్వు బుర్ర వస్తావా? నువ్వు బుర్ర వస్తావా? మేము బుర్ర వెళ్తున్నాం. బుర్రిగో, బుర్ర వస్తావా? చూడండి, అద్వైత్ ఎందుకు ఏడుస్తున్నాడో కూడా తెలియదు, ఏడుస్తూ ఉన్నాడు. చూడండి, మేమైతే ఇంటి నుంచి బయలుదేరిపోయాము. చూడండి, అద్వైత్ బాబు ఎలా ఏడుస్తున్నాడో చూడండి. ఇదైతే మా ఇంటి బయట ఇలా ఉంటుంది కాలనీ అయితే. చూడండి, టెంపుల్కి వెళ్తుంటే మధ్యలో మాకు ఏమేమి ఉంటాయి అని కూడా, ఈ కాలనీలో ఏమేమి ఉంటాయని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? చూడండి, ఇది కనిపిస్తుంది కదా, ఇదైతే మాకు హాస్పిటల్. హాస్పిటల్ మాకైతే చాలా దగ్గరలో ఉంటుంది. ఒక 2 హౌజెస్ దాటితే అయిపోతుంది, హాస్పిటల్ వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి, ఇది సెకండ్ గేటు కాలనీకి. మధ్యాహ్నం లంచ్ టైంలో ఇక్కడ గేట్ ఓపెన్ చేస్తారు, 12 నుంచి 3 వరకు. ఓకేనా? ఇది చూడండి, నేను చెప్పాను కదండి హాస్పిటల్. చూడండి, ఇదైతే హాస్పిటల్. చూడండి, అక్కడ చూపిస్తున్నా కదండి, చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడైతే పిల్లలకి ఆడుకోవడానికి గ్రౌండ్ అన్నట్టు. ఓకేనా? అదైతే గ్రౌండ్. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటారని చెప్పిన కదా, ఇదైతే గ్రౌండ్. ఈ సైడ్ స్ట్రైట్గా వెళ్తే గెస్ట్ హౌస్. చూడండి, చూపిస్తున్నా.
ఓకే, ఇదైతే గెస్ట్ హౌస్. ఈ సైడ్ జిఎం వాళ్ళు ఉంటారు. ఇదైతే గెస్ట్ హౌస్. ఇదైతే సిపిఎం ఎంప్లాయీస్ క్లబ్. ఓకేనా? ఇదైతే ఎంసిఎస్ వాళ్ళ హాస్టల్ బాయ్స్. ఓకేనా? ఇదైతే గ్రౌండ్ చూడండి. ఇక్కడ కూడా చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటారు. ఇటు సైడ్ ప్లాంటేషన్ వస్తుంది. ఇటు సైడ్ వెళ్తే ఇవి మేనేజర్ వాళ్ళవి హెచ్ టైప్ క్వార్టర్స్ అన్నట్టు. ఇటు సైడ్ ప్లాంటేషన్, ఇదంతా ప్లాంటేషన్ అసలు కనబడిస్తుంది. ఇది మేనేజర్ వాళ్ళది. ఇదంతా అడవి దగ్గరలోనే ఉంది చూడండి. డైలీ వర్కర్స్ ఇలా చెట్లకి వాటర్ పట్టడం కానీ క్లీన్ చేయడం కానీ చేస్తారు. చూడండి, మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇదైతే శివుని టెంపుల్. ఓకేనా? చూడండి, లోపలికైతే వెళ్ళాలి. చూడండి, శివుని టెంపుల్ ముందు ఎలా ఉందో చూపిస్తాను చుట్టుపక్కల అయితే. చూడండి, ఇక్కడైతే అరటి చెట్టు ఉంది. అరటి చెట్టుకు అరటి గొల్ల అయితే ఉంది. అది ఇంకా కాయలు పండ్లు అయితే కాలేదు. చూడండి, ఇంకా అక్కడ టెంపుల్ ఉంది, అది పరశురామ మందిర్. వెళ్ళాలి నెక్స్ట్ అక్కడికే. చూడండి, ఇక్కడ కూడా సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు ఇక్కడ టెంపుల్కి. ఓకేనా? మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఓకేనా? మరి చూడండి, అద్వైత్ బాబే ఫస్ట్ టెంపుల్లోకి వెళ్తున్నాడు. హే బాబు, బాబుకు చాలా ఇష్టం ఇలా మెట్లెక్కి వెళ్ళడం అంటే అద్వైత్ బాబుకు చాలా చాలా ఇష్టం. రీచుడు ఇక్కడ కడుక్కోవాలా?
అక్కడ కడుక్కో, అక్కడ కడుక్కో.
చూడండి, అద్వైత్ బాబు అయితే చూడండి ఆల్రెడీ ఎక్కేసాడు. హే బాబు. ఫ్రెండ్స్ అందరికీ మేము ఎక్కడికి వచ్చామో చూడండి. మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, ఇప్పుడైతే మేము టెంపుల్ లోపలికి వెళ్ళాలి. చుట్టుపక్కల కావాలి.
పర్ణశాల.
చూడండి, మేమైతే లోపలికైతే వెళ్తున్నాము. చూడండి, ఇదే శివుని టెంపుల్. మార్నింగ్ వచ్చి పూజ చేసి వెళ్ళినట్టున్నారు. ఇప్పుడు టైం బాగవుతుంది కదా, ఇక్కడ ఎవరు పూజారులు లేరు. అద్వైత్ బాబుకి అంటే చాలా ఇష్టం. శివునికి అయితే ఇట్లా అభిషేకం చేస్తున్నాను. శివునికి అయితే అభిషేకం చేస్తున్నాడు. చూడండి బాబు. చూడండి, అద్వైత్ బాబు కూడా వాళ్ళ డాడీ కూర్చుంటే ఇట్లా పట్టుకొని మొక్కుతున్నాడు. చూడండి ఎలా చేస్తున్నాడు. జేజా పైసా అక్కడనే పెట్టు. Okay okay. చూడండి, మనీ దొరికితే కూడా అక్కడ పెట్టేసిండు అద్వైత్ బాబు అయితే. ఇటు చూడు నాని, ఇటు చూడు. టెంపుల్కి వెళ్ళామని చెప్పాము కదండి, అది శివ మందిర్కి. శివుని టెంపుల్ అయితే ఇలా ఉంటుంది చూడండి. లోపల అయితే చూడండి ఎలా ఉందో. అంతకుముందు ఇలా లేకుండే, రినోవేషన్ చేశారు కావచ్చు, అందుకే ఇలా ఉంది. దీని ఆపోజిట్ సైడ్లో అయితే ఆ మందిరి ఉండే. చూడండి ఎలా ఉందో లోపల. బయట నుండి వచ్చేటప్పుడు మాత్రం ఇలా ఉంటుంది. లోపల నుంచే అంటే టెంపుల్ లోపలనే రావి చెట్టు ఉందన్నమాట. చూడండి ఎలా ఉందో. ఇలా బయట నుండి చూస్తే మొత్తం ఫారెస్ట్ కనబడతాయి, చెట్లు కనబడతాయి. ఎందుకంటే కొంచెం ఫారెస్ట్కు దగ్గరలో ఉంది కాబట్టి. ఓకేనా? టెంపుల్ లోపల అయితే ఇలా ఉంటుంది చూడండి. సీతారాముల ఫోటో, శివ చాలీసా. చూడండి టెంపుల్ లోపల ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే పరశురామ మందిర్ లోపలికైతే వెళ్తున్నాము చూడండి. చూడండి అద్వైత్ బాబా అయితే.
చూడండి చుట్టుపక్కల ఎలా ఉంటుందో, అంత ఫారెస్ట్ అక్కడ ఉంది. చూడండి లోపలికైతే వెళ్తున్నాము. చూడండి అక్కడ ఒక సెక్యూరిటీ ఉన్నారు కదండి, ఇక్కడ కూడా డే అండ్ నైట్ సెక్యూరిటీ మాత్రం మస్ట్ అండ్ should daily ఉంటారు అన్నట్టు సెక్యూరిటీ. చూడండి చుట్టుపక్కల మొత్తం జంగల్, మొత్తం ఎండాకాలం కదా, సో మొత్తం ఆకు రాలిపోయింది. చూడండి శ్రీ శివ్ మందిర్ ఇటు సైడ్, ఇది పరశురామ్ మందిర్. ఇక్కడ అక్కడ చూడండి పరశురామ్ టెంపుల్ ఎలా ఉందో. ఇదైతే మా కాలనీలోని పరశురామ్ మందిర్. చూడండి బయట ఎలా ఉందో.
హనుమాన్.
ఇది పరశురామ్ టెంపుల్లో హనుమాన్ మందిర్ కూడా ఉంది. చూడండి హనుమాన్. చూడండి బాబా అయితే జల్లమన్నాడు. చూడండి అయితే మారుతి హనుమాన్ మందిర్. చూడండి గుట్టను లేపుకొస్తున్న ఫోటో యాంగిల్ అయితే ఉంది. ఓకేనా? హనుమాన్జీ అసలు కింద ఎవరినో తొక్కుతున్నాడు, అసలు ఎవరనేది నాకైతే క్లియర్గా తెలియదు. చూడండి హనుమంతుడు అయితే, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పైన అయితే గుట్టను పట్టుకొని వెళ్తున్నాడు.
ఓకేనా? చూడండి, అద్వైత్ బాబు ఏం చేస్తున్నాడు. సీతారాం, లక్ష్మణ్, హనుమాన్, భరత శత్రుఘ్నులు. శ్రీ హనుమాన్ చాలీసా. ఓకేనా? పరశురామ్ మందిర్లోని గణపతి దేవాలయంకి అయితే వచ్చాము. చూడండి, ఇదైతే గణపతి దేవాలయం. మనం ఏ దేవుని పూజించుకోవాలన్నా ఫస్ట్ అయితే గణపతికి పూజిస్తాం కదండి. చూడండి, ఇదైతే పరశురామ్ మందిర్లోని గణపతి దేవాలయం. చూడండి బయట ఎలా ఉందో చూడండి. గణపతి ముందు చించెలక ఉంటుంది కదండి, ఇది అండి అది. చూడండి ఎంత బాగుందో అసలు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే చెప్పాను కదండి పరశురామ మందిర్ అని. మేము మస్ట్ అండ్ should మేమైతే ఇప్పుడు పరశురామ మందిర్ లోపలికైతే వచ్చేసాము. చూడండి, ఇదైతే పరశురామ మందిర్. అసలు చూడండి ఈ దర్వాజా ఎలా ఉందో, అసలు ఎంత పెద్దగా ఎంత వెడల్పుతోనే ఉందో చూడండి. ఓకేనా? చూడండి, ఇదైతే పరశురామ్ టెంపుల్. అయితే ఇక చూడండి, అద్వైత్ బాబా అల్లరి మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. శ్రీ పరశురామ్ ప్రశాంత్ చూడండి. సో పరశురామ్, ఇది పరశురామ్ టెంపుల్. ఓకేనా? చూడండి అద్వైత్ బాబు ఏం చేస్తున్నాడు, అసలు ఒక్క దగ్గర ఆగట్లేదు. చూడండి అద్వైత్ బాబు అల్లరి అసలు ఏ మాత్రం తగ్గట్లేదు. పరశురామ మందిర్లో ఎలా అల్లరి చేస్తున్నాడో బాబా అయితే చూడండి. అగో అసలు ఘోరం చేస్తున్నాడు, అసలు ఒక్క కాడ ఆగట్లేదు, ఎంజాయ్ చేస్తున్నాడు. అసలు బయటికి తీసుకొస్తే మాకంటే ఎక్కువ అద్వైత్ ఎంజాయ్ చేస్తాడు. ఎందుకంటే అద్వైత్ని పట్టుకొని పట్టుకొని వాళ్ళ డాడీ అలిసిపోతాడు. సో అందుకని అద్వైత్ బాబు మాత్రము ఎంజాయ్ చేస్తున్నాడు. ఎక్కడికి వచ్చినా ఎక్కడికి వెళ్ళినా అద్వైత్ బాబు ఎంజాయ్ మాత్రం అస్సలు తగ్గదు. చూడండి, అది చూడండి, అసలు ఒక్క కాడ ఫోటో కోసం అని నిల్చోబెడితే అసలు ఒక్క కాడ కూడా ఆగట్లేదు. అగో డ్యాన్స్ చేసుకుంటా అట్లా ఇట్లా అసలు పరిగెడుతూనే ఉన్నాడు. చూడండి,
మధ్యలో ఇటలీ.
టెంపుల్ బయట ఇలా ఉంటుంది.
రౌండ్ వేసి రాపో.
చూడండి. ఇది మామిడి చెట్టు ఇలా ఉంటుంది. మొత్తం అడవి లెక్కనే ఉంది చుట్టుపక్కలనైతే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, ఇదేం చెట్టో చూద్దాం మనం. చూడండి, ఇదైతే జీడి మామిడి చెట్టు. ఇదైతే ఎక్కడుందంటే చూడండి, జీడి మామిడి చెట్టు ఎలా ఉందో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మేము పరశురామ మందిర్కి అయితే వెళ్ళాం కదా, అక్కడ చెట్టు ఉంది కదా, మేము ఎన్ని జీడి మామిడి పళ్ళు తీసుకొచ్చామో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే జీడి మామిడి పళ్ళు పరశురామ మందిర్ నుంచి అయితే తీసుకొచ్చుకున్నాము. చూడండి అద్వైత్ బాబు ఏం చేస్తున్నాడు, సెట్ చేస్తున్నాడు అవి అన్నట్టు. ఆయన ఒక యాంగిల్లో డెకరేషన్ చేస్తున్నట్టు చేస్తున్నాడు అన్నట్టు. చూడండి చూడండి అద్వైత్ బాబు ఎలా పడేస్తున్నాడు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.